రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, మహోన్నతుడా, మహాకృప కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, సర్వ సృష్టిని నీ నోటి మాటతో కలుగజేసిన గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఉదయము నుంచి తండ్రి ఈ రాత్రి ఈ క్షణము వరకు మమ్మల్ని కాచి కాపాడి తండ్రి క్షేమముగా నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. దేవా, మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణాలలో మీరు మాకు తోడై క్షేమంగా మమ్మల్ని నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. యేసయ్యా, దినదినము తండ్రి నీ కృప చేత, నీ కనికరము చేత, నీ ప్రేమ చేత తండ్రి మమ్మల్ని పోషిస్తూ, సంరక్షిస్తూ, నీ ప్రేమను మాకు అందిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ లోకంలో ఉన్న ప్రజలు వారి ప్రేమ శాశ్వతమైనది కాదు తండ్రి, వారి ప్రేమ కొద్ది కాలమే ఉంటుంది. కానీ నీ ప్రేమ చేత, నీ శాశ్వతమైన ప్రేమ చేత తండ్రి మమ్మల్ని ప్రేమిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మీ కృప ఎంతో అమూల్యమైనది. ఆ కృపను మాకు అనుగ్రహించి తండ్రి, మేము చచ్చి నరకానికి వెళ్ళేవారమే కానీ నీ కృప చేత మమ్మల్ని రక్షించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. దేవా, అంతేకాక తండ్రి మమ్మల్ని నీ బిడ్డలుగా అంగీకరించి మాకు అనునిత్యము కావలసిన ప్రతి పోషణను మాకు అందిస్తూ నడిపిస్తున్న విధానానికై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, గొప్ప దేవా, 119వ కీర్తన 130వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. అవును యేసయ్య తండ్రి, నీ వాక్యము వెల్లడి అగుట తండ్రి అది వెలుగుతో నిండి ఉన్నది, వెలుగును కలుగజేయుచున్నది గనుక తండ్రి నీ వాక్యము వెల్లడి అవుటతోడనే మాకు వెలుగు కలుగుతుంది. నీ వాక్యమును చదువుతున్నప్పుడు, నీ వాక్యంలో తండ్రి నీ మార్గంలో మేము నడుస్తున్నప్పుడు తండ్రి మాకు వెలుగు మా ముందే ఉంటుంది తండ్రి. మమ్మల్ని వెలుగులో నడిపిస్తున్న గొప్ప దేవుడవు, స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. అవి తండ్రి అనగా నీ వాక్యము తెలివి లేని వారికి తెలివిని కలిగించేది తండ్రి.
అవునేసయ్య, మేము అజ్ఞానంతో తెలివి లేని వారముగా, మేము పాపంతో నిండి నరకానికి వెళ్ళే వారముగా ఉన్నప్పుడు తండ్రి, నీ వాక్యమును మాకు అందించి, నీ వెలుగును మాకు అందించి, నీ మార్గమును మాకు చూపించి తండ్రి, నీ తెలివిని మాకు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, మేము బుద్ధిహీనులమే, తెలివిహీనులమే, కానీ యేసయ్య నీ కృప చేత తండ్రి, నీ వాక్యం చేత మాకు వెలుగును అనుగ్రహిస్తూ, వెలుగును మాకు నింపుతూ తండ్రి, మా హృదయంలో నీ వాక్యము చేత వెలుగును అనుగ్రహిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే స్తోత్రాలు యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారి జీవితాలలో చీకటితో నిండి ఉన్నాయేమో తండ్రి, వాక్యమైన మీ వెలుగులో ప్రభు వారు ప్రకాశించుటకు మీరు సహాయం చేయండి. వారి చీకటి జీవితాలను తొలగించి తండ్రి వెలుగుకరమైన జీవితాలను దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవ, వారి ఆలోచనలో ప్రభా, వారి పనులలో చీకటితో ఉన్నట్లయితే మీ వెలుగును అనుగ్రహించండి. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో తండ్రి మీ వెలుగు కలిగి, మీ తెలివి కలిగి తండ్రి వారు పనులు చేసుకున్నటకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దుఃఖకరమైన చీకటిలో, వేదనకరమైన చీకటిలో, ఆందోళనకరమైన చీకటిలో, భయం అనే చీకటిలో తండ్రి ఉన్నారేమో యేసయ్య, మీరు సహాయము చేయండి, మీ వెలుగును అందించండి. మీ దివ్య వాక్యం అనే వెలుగు చేత ప్రభా వారి జీవితాలను నింపండి, చీకటిని పారద్రోలండి తండ్రి. స్తోత్రాలు తండ్రి. ఒక ఇంటిలో ప్రభా చీకటి ఉన్న ఎడల ఆ చీకటిలో ప్రభా వెలుగును పెట్టినట్లయితే, కరెంటు వేసినట్లయితే తండ్రి ఆ ఇల్లంతా వెలుగు ఉంటుంది గనుక తండ్రి, మా జీవితాల్లో చీకటితో ఉన్న మా జీవితాల్లో తండ్రి వాక్యం అనే నీ వెలుగును పెట్టినప్పుడు యేసయ్య మేము తండ్రి వెలిగించబడతాము, అనేక మందిని వెలిగించే వారముగా ఉంటాము గనుక తండ్రి నీకే స్తోత్రాలు యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని వెలిగించండి. ఆ కుటుంబాలు అనేక మందిని వెలిగించే కుటుంబాలుగా ఉండుటకు మీరు తీర్చిదిద్దమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, ఆ రోజు ఎంతో మందిని మీరు స్వస్థపరిచి బాగు చేసి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు దేవా తండ్రి. చీకటి జీవితాలను మీరు వెలుగుమయంగా మార్చి ఉన్నారు, కుష్ఠరోగులను బాగు చేసి ఉన్నారు తండ్రి. కాళ్ళు లేని వారికి ప్రభా కాళ్ళను అనుగ్రహించారు, కుంటి వారు నడిచారు తండ్రి, గుడ్డి వారు చూశారు. మీ అద్భుతాలు ఎన్నో ఆ రోజులలో జరిగాయి తండ్రి. ఈ రోజులలో మేము కూడా విశ్వాసంతో నమ్మకంతో అడుగుచున్నాం యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని సంపూర్ణంగా తొలగించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి.
దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో తండ్రి ఎంతమంది ఉన్నారో తండ్రి, ఆర్థిక ఇబ్బందులు అనే చీకటిలో వారి ఆ చీకటి నుండి విడిపించండి. ఆర్థికంగా మీరు సహాయం అందించండి తండ్రి. వారి జీవితాల్లో వెలుగు నింపమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఎంతో మంది నీ వెలుగును తెలుసుకోలేక, రక్షణ లేక, మారు మనసు లేక, దేవా నీ వాక్యము తెలియక ఎంతో మంది ఉంటున్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నీ వెలుగును అందించండి తండ్రి. నీ వాక్యం చేత ఏదో ఒక మాట చేత వారి హృదయంలో నాటబడటకు మీరు సహాయం చేయండి. అనేక మంది ఉంటుండగా ప్రభా, ప్రతి ఒక్కరూ రక్షించబడటకు మీరు సహాయం చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు దేవా. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలమును దయచేయండి తండ్రి. గర్భఫలం ఇచ్చేది మీరే తండ్రి. గర్భఫలములు లేక ఆ చీకటిలో ఆ కుటుంబాలు ఉంటుండగా గర్భఫలం అనే బహుమానాన్ని ఇచ్చి తండ్రి ఆ కుటుంబాన్ని వెలుగులోకి నడిపించమని ప్రార్థించుచున్న వారి కుటుంబంలో సంతోషమును ఆనందమును నింపమని ప్రార్థించుచున్నాను తండ్రి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి, సరిచేయండి తండ్రి. మీరు చక్కటి బహుమానాలను దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, చీకటి అంధకార శక్తులలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, చీకటి అంధకార శక్తులను తొలగించండి, నీ వెలుగును ప్రకాశింప చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. భార్య భర్తల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని తండ్రి ఆ సమస్యల నుంచి తొలగించండి. ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో తండ్రి, వారి జీవితాల్లో వెలుగును నింపండి తండ్రి. ఈ సంవత్సరం అంతయు తండ్రి వెలుగు కలిగి, నీ వాక్యం అనే వెలుగు కలిగి, నీ ధైర్యం అనే వెలుగు కలిగి, నీ ఆశీర్వాదాలనే వెలుగు కలిగి వా కుటుంబము ప్రభా వారు జీవించలాగున మీరు సహాయం చేయండి. వారిని ఆశీర్వదించండి, దీవించండి, సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఒంటరిగా ఉండి ప్రభా వారి జీవితాల్లో చీకటి అంధకార శక్తులతో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. ఆ తండ్రి వారు ఏ విషయంలో చీకటిలో ప్రభా, ఏ విషయంలో దుఃఖంలో, ఏ విషయంలో తండ్రి వారు ఏమి చేసినా ఫలితం లేక ఉన్నారో తండ్రి మీరు సహాయం అందించండి. వారి ఆలోచనలో తోడై నడిపించండి. వారి దుఃఖంలో నెమ్మదిని దయచేయండి తండ్రి. వారికి ప్రభా సమస్యలో సమాధానమును అనుగ్రహించండి. డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నూతన ఆలోచనలను, నూతన జీవితంను, నూతన వెలుగును వారి జీవితాల్లో నింపమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎక్కడైతే ప్రభా పరిచర్య లేదో అక్కడ ప్రభా మీ సేవకులను లేవనెత్తండి తండ్రి.
పంపించండి యేసయ్య. అనేక మంది రక్షించుటకు మీరు సహాయమును దయచేయమని ప్రార్థించున్నాను తండ్రి. యథార్థంగా పరిచర్య జరిగే ప్రతి చోట మీ ఆత్మ నడిపింపును దయచేసి ప్రతి పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థించుచు తండ్రి, మా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలు, ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని దయచేసి ప్రజలకు క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. నైట్ ప్రయాణాల్లో, డ్యూటీలలో తండ్రి, వారి పనులలో ఉంటుండగా మీరు వారికి తోడై ఉండండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి నడిపించమని ప్రార్థించుచు తండ్రి, పడుకొనుచుండగా మాకును తోడై ఉండండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను మాకు దయచేయమని పరిశుద్ధుడు అయిన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.